దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో శ్రావణమాస ప్రత్యేక కార్యక్రమాలు ఆరంభమయ్యాయి. తొలి రోజు శుక్రవారం కావడంతో భక్తులు, ప్రత్యేకించి మహిళా భక్తులు విశేషంగా దేవస్థానానికి విచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవార్లను దర్శించుకున్నారు. విశేషించి శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధిని వివిధ రకాల పుష్పాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారిని స్వర్ణ కవచాలంకారంలో భక్తులు దర్శించుకున్నారు. స్వర్ణ కవచాలంకారంలో అమ్మవారి దివ్య తేజస్సును కనులారా వీక్షించి భక్తులు తన్మయత్వానికి లోనయ్యారు. అర్చక స్వాములు పూజాదికాలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ పర్యవేక్షించారు. సాయంత్రం విశేషంగా భక్తులు దేవస్థానానికి విచ్చేసి స్వామివారు, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవార్లను దర్శించుకున్నారు.
ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఘ్నో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అభయవరదహస్తాం పద్మసింహాసనస్థాం కనకకమలయుగ్మాం ప్రోల్లసత్పాణిపద్మాం అనుపరిమితమధ్యాం కుంభికుంభస్తనాఢ్యాం మృదులయగనశోభాం రాజ్యలక్ష్మీం నమామి. శ్రీమాత్రే నమః. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు మొదటి రోజు రాజ్యలక్ష్మి అమ్మవారు విశేషంగా బంగారపు చీర అనగా స్వర్ణ కవచ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చి ఉన్నారు. అలాగే ఈరోజు ఉదయం 4 గంటలకు అమ్మవారికి విశేషంగా పంచామృత స్నపన కార్యక్రమము, అనంతరం భక్తుల గోత్రనామాలతో పరోక్షంగా సహస్రనామార్చన, తదనంతరం విశేష అర్చనలు కూడా అన్నీ జరిగి ఉన్నాయి. భక్తులందరూ కూడా విరివిగా విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఉన్నారు.
అలాగే ఈ 4 వారాలు కూడా విశేషమైనటువంటి అలంకారాలతో అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. కావున యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి రాజ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియపరుస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.
ఆస్థాన మండపంలో మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి వారు భక్తి సంగీత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మంగళగిరికి చెంది ముంబైలో స్థిరపడిన ప్రముఖ రేడియో టీవీ సింగర్ వరలక్ష్మి నారాయణం అన్నమయ్య కీర్తనలను అద్భుతంగా ఆలపించారు. సుమారు గంట సేపు వరలక్ష్మి గానామృతాన్ని మహిళా మండలి ప్రతినిధులు, భక్తులు ఎంతో ఆసక్తితో ఆస్వాదించారు. మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు మాజేటి మీనా, కార్యదర్శి కొనకళ్ళ దీప్తి, కోశాధికారి చెరుకూరి వర్ధని, ప్రతినిధులు మాజేటి సుజాత, చెక్కా లక్ష్మి, మాజేటి శ్రీదేవి, కొనకళ్ళ రమాదేవి, తాడికొండ సుధా, తాడికొండ నటరాజకుమారి, పెనుగొండ మహేశ్వరి, P Lakshmi, Majeti Mahalakshmi, Nerella Padma, Atmakuri Devi, Atmakuri Sirisha, G Lakshmikumari, Burle Sridevi, senior pyramid master Vallabhaneni Vani, CK junior కళాశాల పూర్వ సెక్రటరీ కరస్పాండెంట్ జంజనం పాండురంగారావు, ఎస్బీఐ విశ్రాంత మేనేజర్ కె ప్రభాకర్ రావు తదితర భక్తులు పాల్గొని వరలక్ష్మి ఆలపించిన అన్నమయ్య కీర్తనలను ఆశాంతం ఆస్వాదించారు. ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్ష కార్యదర్శులు మీనా, దీప్తి మాట్లాడుతూ శ్రావణ మాసం తొలి రోజు దేవస్థానంలో భక్తి సంగీత్ ఏర్పాటుకు ప్రోత్సహించిన దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రముఖ గాయని వరలక్ష్మి నారాయణం ఆలపించిన కీర్తనలు ఎంతగానో ఆకట్టుకున్నాయని, ఈ అవకాశాన్ని తమకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహిళా మండలి ప్రతినిధులు వరలక్ష్మిని ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకోగా సన్మాన గ్రహీత ధన్యవాదాలు తెలిపారు. విచ్చేసిన భక్తులకు ఆర్యవైశ్య మహిళా మండలి ప్రతినిధులు ప్రసాద వితరణ చేశారు.
వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి, వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి, నిత నిత కర్ మాఖన్ చోరి గోపీ మనహారి, నిత నిత కర్ మాఖన్ చోరి గోపీ మనహారి, హరి సుందర నందన కుందర హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం, హరి నారాయణ హరి ఓం. ఆవోరే గావోరే के प्यारे आओ रे कान्हा रे गोकुल के प्यारे आओ रे गाओ रे गोकुल के प्यारे आओ रे कान्हा रे गोकुल के प्यारे आओ रे नाचो रे रास रचाओ रे। हरि केशव हरि गोविंद हरि नारायण हरि हरि नारायण हरि ओम हरि केशव हरि गोविंद हरि नारायण हरि नाराయణ హరి ఓం. గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా అందమైన యదునందనుపై అందమైన యదునందనుపై కుందరదన తిరుపొందగ పరిమళ గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా. తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా కలకల మను ముఖ కళకని సొక్కుచు కలకల మను ముఖ కళకని సొక్కుచు పలుకుల నమృతములొలికే స్వామికి గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా.
శ్రావణమాసం మొదటి శుక్రవారం సందర్భంగా ఇక్కడ భక్తి గీతాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సోదరీమణులైనటువంటి ఆర్యవైశ్య మహిళా మండలి ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, జాయింట్ సెక్రటరీ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో చక్కటి సాయంకాలం రోజున అయ్యవారిని అమ్మవారిని స్తుతిస్తూ అన్నమయ్య కీర్తనలు గానం చేసేటువంటి భాగ్యం నాకు ఇక్కడ కల్పించినటువంటి ఈ ఆలయ ఈవో గారికి కూడా నా యొక్క కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
నేను ముంబై నుంచి వచ్చాను. నా పేరు వరలక్ష్మి నారాయణం, రేడియో మరియు టీవీ ఆధ్యాత్మిక గాయని. నమస్తే, నమస్తే టు ఆల్.
పాటంట. అదివో అల్లదివో అంట పాడండి, మా వాళ్ళు వినాలని ఉంది మీ వాయిస్లో.
అయ్యో బాబోయ్, అది హై పిచ్ కదా నాన్న.
అదేలేండి, అదే.
జగడపు చనవుల జాజరా, సగినెల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా, మొల్లలు తురుముల ముడిచిన బరువున, మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుముల ముడిచిన బరువున, మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజరా, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజరా, జగడపు చనవుల జాజరా, సగినెల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా.
రోజు ఎంతో శుభోదయం అండి. చాలా చక్కటి ఈ వాతావరణంలో, ఈ దేవాలయ ప్రాంగణంలో, లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో మన గాత్ర కచేరీ మన వరలక్ష్మి గారిచే అన్నమయ్య కీర్తనలు, అమ్మవారి కీర్తనలు ఈరోజు చాలా అదృష్టం చేసుకొని అందరూ కూడా వినసొంపుగా చక్కగా అలరించి ఎంతో ఆనందంతో ఉన్నారు. మనసు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంది ఈరోజు మాకు. చాలా రోజులైంది ఇలాంటి కచేరీలు మేము చూడటం, ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సన్నిధిలో ఇలాంటి వాతావరణం కల్పించిన వరలక్ష్మి గారికి, అలాగే మన ఈవో సునీల్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం అండి. మన మంగళగిరి ఆడబిడ్డగా ముంబైలో ఉంటూ వరలక్ష్మి నారాయణం గారు మాకు ఎంతో చాలా ఈ ఆధ్యాత్మికతలోకి తీసుకెళ్ళి ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి అన్నమయ్య సంకీర్తనలు, అమ్మవారి సంకీర్తనలు వినడం సహజం. అలాంటిది ఈ వరలక్ష్మి గారు మాకు ఇంతటి గొప్ప అవకాశాన్ని మా ఆర్యవైశ్య మహిళా మండలి తరపున మేము పెట్టించడం, అలాగే మేడం గారు మాకు ఒక కాసేపు
సమయాన్ని కేటాయించి, ఆవిడ విలువైన సమయాన్ని కేటాయించి గుడి ప్రాంగణం అంతా భక్తి గీతాలతో ఏదో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారితో ఉన్నావా అన్నట్లు ఆవిడ గొంతుతో మైమరిచించేలా చేశారు. మైమరిచిపోయాం. దేవస్థానంలో చాలా చక్కగా ఆలపించారండి. ఆవిడ కొంచెం సేపు మైమరిచిపోయి భక్తి గీతంలో మేము భజనలు చేస్తూ కూర్చుండిపోయాము. ఆవిడ మాకు ఇంత గొప్ప అవకాశం ఆవిడ ద్వారా మా అందరికీ కలిగింది. ఆవిడకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మాకు గుడికి సంబంధించిన ఈవో గారు చాలా సహకరించారండి. మా అందరి తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. రాజ్యలక్ష్మీ మాతాకు, రాజ్యలక్ష్మీ మాతాకు, రాజ్యలక్ష్మీ మాతాకు, పానకాల నరసింహునికి, పానకాల నరసింహునికి, పానకాల నరసింహునికి జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి.